కోసిగి మండలంలో మధ్యాహ్నానికే మూతబడ్డ సచివాలయాలు. గ్రామాల్లో ప్రజలు తమ పనుల కోసం వచ్చి సచివాలయం తాళాలు వేసింది చూసి వెనక్కి వెళ్లిపోతున్న ప్రజలు. రెండు వేల ఇరవై నాలుగులో సైతం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అవ్వాలనే ఉద్దేశంతో ప్రజల వద్దకే పాలన అనే విధంగా సచివాలయ వ్యవస్థను గ్రామీణ స్థాయిలో తీసుకొని వస్తే అది కాస్త కొందరు సచివాలయం ఉద్యోగస్తులు నీరుగారుస్తున్నారని చెప్పుకోవచ్చు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని సజ్జలగూడెం, జంపాపురం, సాతనూరు సచివాలయాలు మధ్యాహ్నం మూడు గంటలకే తాళాలు వేయడం గమనార్హం. జగనన్న నవరత్నాల పథకాల లబ్ధిదారులు తమ పనుల కోసం తమ జగనన్న ఇల్లు బిల్లు, పెన్షన్, క్యాస్ట్ ఇన్కమ్ తదితర పనుల కోసం వచ్చిన లబ్ధిదారులు ఆ తాళాలు వేసింది చూసి చేసేదేమీ లేక వెనుదిరిగి వెళ్లిపోయారు. సచివాలయం ఉద్యోగస్తులు మాత్రం కోసిగి మండలం మాలమూల ప్రాంతం కావడంతో ఫేషియల్ యాప్సైట్ రోజు సరిగ్గా పనిచేయకపోవడంతో అదే అదునుగా భావించిన సచివాలయ ఉద్యోగస్తులు తాము లేటుగా వస్తుంటారు, లేటెస్ట్గా తొందరగా వెళ్ళిపోతుంటారు. ఆడింది ఆట పాడిందే పాటగా అనే చందంగా ఉంది వాళ్ళ పనితీరు అని ప్రజలు అంటున్నారు. ఇదే విషయంపై కోసిగి ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ను వివరణ కోరగా ఎవరైతే సచివాలయాలు మధ్యాహ్నమే తాళాలు వేసుకుని వెళ్లారో వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.